అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము అన్నాడు. కాబట్టి ఆజ్ఞను అతిక్రమించినప్పుడు పాపము అని వినబడతాము. కాబట్టి మనం చేసే ప్రతి పనులలో ఒక ఆజ్ఞ అనేది జారీ చేయబడుతుంది. చూడండి, రోడ్డు మీద మనం నడుస్తున్నాము, గవర్నమెంట్ వారు మనకి రోడ్డు నిబంధన ఇచ్చారు కదండి. అయితే ఎటుపక్క నడవాలి? అది ఆటో కావచ్చు, బైకులు కావచ్చు, నడక కావచ్చు, లారీ కావచ్చు, బస్సు కావచ్చు, పెద్ద వెహికల్ కావచ్చు. గవర్నమెంట్ ఏమి ఇచ్చిందంటే ఎడం పక్కన మనం నడవాల. కాబట్టి ఈ ఎడం పక్కన నడవకుండా కుడి పక్కకు పోయావు అనుకోండి, ఆజ్ఞను నువ్వు నిబంధన కోల్పోయినావు కాబట్టి ఖచ్చితంగా 100కు 100 పాళ్ళు యాక్సిడెంట్ జరిగి తీరుతుంది. కాబట్టి రేపు మాపం మట్టిలో పోయే మానవుని ఆజ్ఞనే నువ్వు ఈ రీతిగా మనం అనుసరిస్తున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుని యొక్క మాటలు నువ్వు వింటావా లేదా అనేది బైబిల్ ప్రశ్నిస్తుంది. కాబట్టి ఎవరైతే పవిత్రమైన హృదయం కలవారే ఉంటున్నారో వారు నా రాజ్యానికి వస్తారని బైబిల్లో రాసింది. కాబట్టి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసేవారు అని చెప్తున్నది. ఏమండి, హృదయ శుద్ధి గలవారు లోకంలో ఎవరున్నారు? చూడండి, ఎక్కడ చూసినా పాపము, ఇందు కూడా లేదని సందేహం కలదు, ఎందెందు వెతికినా అందెందే కలదు పాపము. కాబట్టి ఎవరిలో పాపము లేదని చెప్పగలుగుతారు? కాబట్టి ప్రియమైన స్నేహితుడా, నాలో పాపం లేదని చెప్పగలుగుతావా? నేను కూడా చెప్పలేను. ఎందుకంటే ఒకనొక సమయంలో నేను కూడా అమ్మ బూతులు తిట్టేవాడిని, తాగేవాడిని, చుట్టబీడి తాగేవాడిని, సినిమాలు చూసేవాడిని, వ్యభిచారాలు, తాగుడు, సమస్యకు అల్లరి చేష్టలన్నీ కూడా చేసేవాడిని. మరైతే ఈనాడు వాటన్నిటికీ నేను స్వస్తి చెప్పి ఉంటున్నాను. ఎందుకంటే పాపం వల్ల జీతము మరణ శిక్ష, అగ్ని గంధకాలకు మండే గుండము శిక్ష అనుభవించవలసింది. ఎంతకాలము? యుగ యుగములను రాసింది. మరి ఆ శిక్ష అనుభవించాలా లేకపోతే తప్పించుకుంటావా అని దేవుడు మనల్ని అడుగుతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి, మనము శిక్ష అనుభవించడం ఆయనకు ఇష్టం లేక తన కుమారుడు యేసుక్రీస్తును మానవుడిగా ఇప్పుడు 2025 సంవత్సరాల క్రితం ఈ లోకంలో కన్యలేని గర్భంలో జన్మించి ఈ లోకంలో ఎంతో శ్రమ చేసి చివరికి 33 సంవత్సరాల వయసులో శిలువ మీద తన ప్రాణమును మన కొరకు అర్పించినాడని బైబిల్ సెలవిస్తున్నది. కాబట్టి పాపం వల్ల చేత మరణ శిక్ష తప్పించడానికి ఒక రక్తం చిందించడం అనేది అవసరమైనది. కాబట్టి రక్తం చిందించకపోతే మనకు పాప క్షమాపణ లేదు. చూడండి, మన దేశంలో జంతువులను, పక్షులను తర్వాత రకరకాల జీవాలను మనం బలి అర్పిస్తూ వచ్చాము. అంటే మన పాపం పోవాలని జంతువుల బలి, పక్షుల బలి అర్పించేవాళ్ళం. కానీ వేదం ఏం చెప్తుందంటే నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, పాపము లేని దేవాది దేవుని రక్తము చిందించే తప్ప మీకు పాప క్షమాపణ లేదని బైబిల్ సెలవిస్తుంది. మరి ఈ మాటను నమ్ముతావా లేదా అనేది నీ.